అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్నవారికి బైడెన్ సర్కార్ శుభవార్త వినిపించింది. గ్రీన్ కార్డు వ్యాలిడిటీని ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. గతంలో గ్రీన్ కార్డు గడువు ముగిస్తే కేవలం 2 ఏళ్ల పాటు మాత్రమే పొడిగించేవారు. కాగా దాన్ని మరో ఏడాది పెంచి మొత్తంగా 3 ఏళ్లకు పెంచుతున్నట్లు అమెరికా వెల్లడించింది. దీనివల్ల ఎంతో మందికి తమ గ్రీన్ కార్డులు రెన్యువల్ చేసుకునే సమయం పెంచినట్లయింది అని, విదేశాల నుంచి అమెరికాకు వెళ్లి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్న వారికి ఇచ్చే గ్రీన్ కార్డుకు సంబంధించి అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ జో బైడెన్ ప్రభుత్వం భారీ ఊరట కలిగించింది. గ్రీన్ కార్డు వ్యాలిడిటీ ముగిసిన తర్వాత మళ్లీ రెన్యువల్ చేసుకునేందుకు ఇప్పటి వరకు ఉన్న గడువును మరింత పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల చాలా మంది గ్రీన్ కార్డు రెన్యువల్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది సువర్ణ అవకాశమని చెప్పొచ్చు. గతంలో గ్రీన్ కార్డు గడువు ముగిసినప్పటికీ మరో 2 ఏళ్ల పాటు దాని వ్యాలిడిటీను పెంచేవారు. తాజా పెంపుతో మొత్తం 3 ఏళ్ల పాటు పెంచినట్లయింది. ఈ మేరకు అమెరికా పౌరసత్వ వలసల సేవల సంస్థ USCIS వెల్లడించింది. సాధారణంగా అమెరికాలో నివసించే గ్రీన్ కార్డు కలిగి ఉన్నవారు ప్రతి 10 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే 10 ఏళ్ల గడువు పూర్తి కాకముందే కనీసం 6 నెలల ముందే I-90 ఫామ్ను సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఇలా గ్రీన్ కార్డ్ రెన్యువల్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి దాని వ్యాలిడిటీని 24 నెలలు పొడిగిస్తూ రిసీవ్ నోటీస్ ఇస్తారు. దీంతో వారి గ్రీన్ కార్డు గడువు దాటిపోయినా ఈ నోటీసును చూపించి వారు చట్టబద్ధంగానే అమెరికాలో నివసించే అవకాశం ఉంటుంది. కొత్త గ్రీన్ కార్డు జారీ అయ్యే వరకు ఉద్యోగాలు, ప్రయాణాల సమయంలో గ్రీన్ కార్డు స్థానంలో ఈ నోటీసును దాన్ని లీగల్ స్టేటస్ ప్రూఫ్గా ఉపయోగించుకునే వెసులుబాటు ఉంటుంది. ఈ క్రమంలోనే గ్రీన్ కార్డు రెన్యువల్ సమయం పెరిగిపోతూ ఉండడంతో తాజాగా అమెరికా ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ గ్రీన్ కార్డు అదనపు వ్యాలిడిటీని 36 నెలలకు పెంచుతూ తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో కొత్త గ్రీన్ కార్డుల కోసం వేచి చూసేవారు మరో ఏడాది పాటు చట్టబద్ధంగానే అమెరికాలో శాశ్వత నివాస హోదాను పొందేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈ పెంపు అనేది కండిషనల్ రెసిడెన్సీ కింద జారీ చేసిన గ్రీన్ కార్డులకు మాత్రమే వర్తించవని అధికారులు వెల్లడించారు. ఈ కండిషనల్ రెసిడెన్సీ తీసుకునే వారి గ్రీన్ కార్డుల గడువు 2 ఏళ్ల పాటే ఉంటుంది. దీంతో ఈ కండిషనల్ రెసిడెన్సీ గ్రీన్ కార్డులు తీసుకున్న వారు ముందుగా నివాస హోదాపై ఉన్న కండిషన్స్ తొలగించుకునేందుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ గ్రీన్ కార్డు గడువు తీరే 90 రోజుల్లోపు ఈ దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ వారి దరఖాస్తు అనుమతి పొందితే వారికి 10 ఏళ్ల కాలానికి గ్రీన్ కార్డును జారీ చేస్తారు.